Nagarkurnool పార్లమెంట్లో మూడు పార్టీలు, మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయన్న. ఈ ముగ్గురిట్లో ఎవరు గెలిచే అవకాశం ఉందన్న?
అన్న, పోతుగంటి భరత్కు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యువకుడు, ఒక జెడ్పీటీసీ క్యాండిడేట్ కూడా ఆయన చేసిండు. వాళ్ళ రాములు వాళ్ళ నాయనగారు ఎంపీగా కూడా ఇంతకుముందు చేసినారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జనాలు ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఇప్పుడు టీఆర్ఎస్ కానీ నమ్మే పొజిషన్లో లేరు. కాంగ్రెస్ 6 గ్యారెంటీలు అని అది అందరినీ నట్టేట్లా ముంచిండు రేవంత్ రెడ్డి. ఇంకోటి ఇప్పుడు కేసీఆర్ పోయి పోయి ఒక దరిద్రుని తీసుకొచ్చి పెట్టిండు ఆర్ఎస్ ప్రవీణ్. ఇంకా అది ఇంకా అష్టదరిద్రం అన్నట్లు ఆ ఎంపీ స్థానానికి.
ఎందుకని ఇప్పుడు మల్లు రవి గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాకుండా భరత్కి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
భరత్కి ఎందుకు వెళ్ళాలంటే ఒక యువకుడు, ఇంకోటి భరత్ అని కాదు, నేను బీజేపీ కోసం, నరేంద్ర మోడీ కోసం ఓటేయాలని కోరుతాను.
నరేంద్ర మోడీ గారి పరిపాలన ఈ 10 ఏళ్లలో బాగుందాను?
చాలా బాగుంది. మన హిందుత్వాన్ని కాపాడిన వాడంటే ఆయన ఒక్కడే. భారతదేశాన్ని.